నాకు మెయిన్ డిసప్పాయింట్ అనిపించింది డాకు మహారాజులో ఆ దబిడి దిబిడి సాంగ్ నాకు చాలా డిసప్పాయింట్ అనిపించింది అన్న. నిజం జెన్యున్ చెప్తున్నా, నిజంగా ఈ డైరెక్టర్ తప్పులేదు, హీరో తప్పులేదు, ప్రొడ్యూసర్ తప్పులేదు, కేవలం ఒకే ఒక తప్పు శేఖర్ మాస్టర్. ఆయన కొరియోగ్రఫీ ఏం కొరియోగ్రఫీ అంటారు అన్నది సార్, ఆ కొరియోగ్రఫీ అన్న నాకు అర్థం కాదు. ఆయన పెద్ద ఎవరైనా బాలయ్యబాబు ఒక మంచి సినిమా ఇండస్ట్రీలో పెద్ద వ్యక్తి తను, ఆ సినిమా పక్కన పెట్టు, ఎమ్మెల్యే తను, ఒక టీడీపీ ఎమ్మెల్యే, ఒక ప్రజా ప్రతినిధి తను. సో అట్లాంటి వ్యక్తి సినిమాలకు వచ్చినప్పుడు ఎట్లాంటి సాంగ్స్ కొరియోగ్రఫీ చేయాలి? సో మీ బాలయ్యబాబు అంటే మాకు ఏందన్నా ఒక దెబ్బ పెడితే కింద వాడి మీద వాడి గాలి ఎగిరిపోయే సీన్స్ ఉంటే మాకు కావాలి, అంతేగాని మాకు బాలయ్యబాబు నుంచి రొమాన్స్ మాకు అవసరం లేదు, మాకు ఐటమ్ సాంగ్స్ అవసరం లేదు. బాలయ్యబాబు తోటి ఈ అమ్మాయికి ప్రపోజ్ చేయటాలు, ఆ అమ్మాయి ప్రపోజ్ చేయటాలు మాకు వద్దు భయ. నాకు అనిపించింది అంటే బాలబాబుకి అట్లాంటి అవసరం లేదు. బాలబాబు అంటే మీరు చూడండి నరసింహసింహ కానీ, మొన్న వీరసింహారెడ్డి కానీ, సో ఒక మంచి మెసేజ్ ఓరియంటెడ్ సినిమా, ప్రజలకు ఇన్ఫ్లుయెన్స్ ఉన్న సినిమాలు కావాలి. కానీ సో దబిడి దిబిడి సాంగ్ పెట్టి అంటే శేఖర్ మాస్టర్ మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? సో మీ వల్ల ఇక్కడ బాలబాబు చెడ్డ పేరు వస్తుంది, నాన్ కాదన్న. సో నిజంగా చాలా మంది కామెంట్ పెడతా అంటే అసలు జానీ మాస్టర్ కాదు అరెస్ట్ చేయాల్సింది శేఖర్ మాస్టర్ అంటారు. ఈ ఇంతకుముందు ఆ సాంగ్ మొన్న రవితేజ సార్తో వచ్చే సినిమా కూడా అట్లనే సేమ్ అన్నీ అంటే అమ్మాయిలకి గుద్దట్టాలి కానీ ఎక్కడ పడితే అక్కడ పట్టుకోవటాలి కానీ ఏంది అసలు ఏం నేర్పిస్తారు నాకు అర్థం కాలేదు. సో ఆ గొప్ప వ్యక్తి తన బాలయ్యబాబు, అట్లాంటి వ్యక్తికి ఎట్లాంటి కొరియోగ్రాఫ్ చేయాలన్నా సో ఇట్లాంటి సాంగ్స్ దబ్బడి దిబ్బడి సాంగ్ నాకు నచ్చలేదు నిజంగా. సో నిజంగా బాలబాబుకి ఎట్లాంటి కొరియోగ్రఫీ, మంచి కొరియోగ్రఫీ, ఒక మాస్ కొరియోగ్రఫీ ఉండాలి కానీ సో రొమాంటిక్ సాంగ్ కానీ వల్గారిటీ కానీ దయచేసి పెట్టద్దు మనస్ఫూర్తి దొరకకుండా. ఎందుకంటే తను ఎమ్మెల్యే ప్రతినిధి కాబట్టి మంచి కొరియోగ్రఫీ చేయాలి. నిజంగా నా రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి డైరెక్టర్ బాబీ గారికి దయచేసి ఆ సీన్స్ కట్ చేయండి. మేము ఎందుకు సినిమా థియేటర్లో చూడలేకపోతున్నాము. సో బాలబాబు అట్లాంటి చేసి చూడలేకపోతున్నాం. ఎందుకంటే చూడన్న బాలబాబు వయసులో చాలా పెద్దోడు, ఆ అమ్మాయి ఊర్వశి అనే అమ్మాయి చాలా చిన్న కూతురు లాంటి తనది. సో అమ్మాయితో అట్లాంటి స్టెప్స్ వేయిస్తుంటే సమాజానికి మనం ఏం నేర్పిస్తున్నాం అన్న ఫీలింగ్ కలిగింది. దయచేసి ఆ ఎడిటర్కి అదే సినిమా డైరెక్టర్ కూడా ఆ సీన్స్ కట్ చేయాలి, దబర్దీపి సాంగ్స్ కట్ చేయాలి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.